హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి మేము కొత్తగా ఇల్లు కట్టించుకున్నామని చెప్పాను కదా, సో దీని వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను, కంప్లీట్ వీడియో అనమాట. అండ్ మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే చాలా తెలుసు కదండి, మేమైతే ఒక హౌస్ కట్టించుకుంటున్నామని. సో హౌస్ అయితే ఇప్పుడు ఫినిష్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ గృహప్రవేశం కూడా చేసేసామండి. బట్ నాకు అప్పుడు టైం లేక వ్రతం వీడియోలు కానీ అండ్ ఇళ్ళలోకి వెళ్ళేటప్పుడు వీడియోలు కానీ ఏమీ తీయలేకపోయాను అనమాట. సో అందుకనే ఆ వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు హౌస్ కంప్లీట్ అయిపోయింది కదా, సో ఈ హౌస్ ఎలా కట్టించాము అనేది నేను క్లియర్గా చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో చూడండి. అండ్ మీకు ఈ హౌస్ ఎలా అనిపించారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. స్టార్టింగ్ నుంచి అయితే హౌస్ని చూపించేస్తాను రండి. సో ఫస్ట్ ఇది వచ్చేసి అయితే ఎంట్రన్స్ అండి. సో మనకి ఇల్లు ఎంత ముఖ్యమో ఇంట్లో ఉండడానికి సెక్యూరిటీ కూడా అంతే ముఖ్యం కదండి. సో సెక్యూర్గా ఉండాలి అనేసి మేము ఇలా ఐరన్ గిల్స్ అయితే పెట్టించామన్నమాట. ఇక్కడే కాదండి, మొత్తం ఇంటి చుట్టూ కూడా పెట్టించేసాము. ఎక్కడి నుంచి అయితే గ్యాప్స్ ఉంటాయో సో అక్కడంతా కూడా ఐరన్ గిల్స్ ఇలా అయితే పెట్టించేసామన్నమాట. సో చూసారు కదా, మొత్తం కూడా ఇవంతా ఐరన్ గిల్సేనండి. మొత్తం ఇల్లు పైన చూడండి ఒకసారి, పైన అంతా కూడా కవర్ చేయించేసాం అనమాట. అంటే సో మీకు తెలుసు కదా మాది విలేజ్ అని, సో కోతులు అలా కూడా ఇంట్లోకి రాకోకుండా ఉండాలి అనేసి ఇలా ఐరన్ గిల్స్ అయితే పెట్టించేసాం అనమాట. అండ్ ఇది వచ్చేసి మొత్తం పార్కింగ్ ప్లేస్ అండి. సో ఇక్కడ ఏంటంటే ఇలాగ పార్కింగ్ టైల్స్ అనేవి స్టిక్ చేసేసాము. సో ఇదంతా కూడా ఫుల్ వైట్ పెయింట్ వేయించాం అనమాట. ఫస్ట్ దీనికి రెడ్ ఆక్సైడ్ ఏదో వేసి మొత్తం వైట్ పెయింట్ వేయించామండి. బయట మటుకు కొంచెం కూడా ఎక్కడ కూడా కలర్ యూజ్ చేయాలి, బయట మనకి ఎక్స్పోజ్ అవుతుంది కదా. సో సన్ వైట్ అయితే బాగుంటుంది, వేడి ఎక్కువ లాగదు అన్నట్టు ఆ థింక్ చేసి మొత్తం కూడా వైట్ వేయించామన్నమాట బయట వరకు. సో ఇవన్నీ కూడా కిటికీలు అనమాట. సో కిటికీలు వచ్చేసి మధ్యలో గ్లాస్ వచ్చేవి తీసుకున్నామండి మేము. సో మనకేమి లోపలికి కనిపించదు, ఇట్లా గ్లాస్ కదా కనిపిస్తుందేమో అనుకుంటాం కానీ లోపలికి ఏం కనిపించట్లేదు, చాలా బాగుంది. సో ఇది మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట సెలెక్ట్ చేసి. అండ్ ఇది వచ్చేసి చూసారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. సో మనకి డోర్ క్లోజ్ చేస్తే ఇట్లా ఉంటుంది. సో యాక్చువల్లీ మీ అందరికి ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, మాకు వచ్చింది యాక్చువల్లీ పడమట ప్లేస్. అయితే మేమేమనుకున్నామంటే మాకు తూర్పు వాకిలి కావాలంటే తూర్పు వాకిలి సెంటిమెంట్గా ఫీల్ అవుతారు కదా, సో అలా కావాలని మేము ఇలా ప్లాన్ చేసి ఇలా అయితే హౌస్ని కట్టుకున్నాం అనమాట. సో తూర్పు వైపు వాకిలి కావాలనేసి మేము ఉత్తరం వైపు ఒక వాకిలి అండ్ తూర్పు వైపు ఒక వాకిలి పెట్టించామన్నమాట. సో ఇది వచ్చేసి ఉత్తరం వాకిలి అండి. ఇప్పుడు వచ్చేసి నేను తూర్పు వాకిలి చూపిస్తాను మీకు. సో ఇట్లా ఇట్లా వస్తే ఇంకా ఇటువైపు తూర్పు వాకిలి అనమాట. సో మనకి ఇది వచ్చే అది ఇందాక చూపించాను కదా, అది వచ్చేసి డైరెక్ట్ హాల్లోకి ఎంట్రీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి డైరెక్ట్ కిచెన్లోకి ఎంట్రీ ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఇది తూర్పు వాకిలి అండి.
సో ఇది తూర్పు వాకిలి. సో ఇది వచ్చేసి డైరెక్ట్ కిచెన్లోకి ఎంట్రీ వస్తుంది అనమాట ఇటు నుంచి చూసుకుంటే. అండ్ ఇటు వచ్చేసి స్టెప్స్ చూడండి, ఇటు వచ్చేసి స్టెప్స్, ఇటు వచ్చేసి బయట ఒక బాత్రూమ్ కట్టించాము. అండ్ అది వచ్చేసి వాష్ ఏరియా అనమాట. సో ఇక్కడ వచ్చేసి చిన్న వాష్ ఏరియా, మనం మార్నింగ్ లేసినప్పుడు అలా వాష్ చేసుకోవడానికి ఇది ఒక చిన్న వాష్ ఏరియా అనమాట. అండ్ మాకున్న ఈ చిన్న ప్లేస్ని మేమైతే మాకు వీలైనంత పాసిబుల్గా యూటిలైజ్ అయితే చేసుకున్నామండి. చాలా వీలైనంత వరకు కొంచెం మంచిగా అయితే కట్టించామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్ అండి. సో కిచెన్ మీ అందరికీ చూపించాను కదా, పూర్తి అవ్వక ముందు చూపించాను, పూర్తి అయిన తర్వాత చూపించలేదు కదా. సో చూడండి, మన ఆడవాళ్ళ ప్రపంచం అన్నమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి కొంచెం చిమ్నీ అయితే పెట్టించాము, ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు ఈ పొగ అదంతా కొంచెం ఇల్లు పాడైపోయిద్దేమో అన్న థింక్ తోటి చిమ్నీ అయితే ముందు పెట్టించేసామన్నమాట. సో ఇదంతా కూడా ఇలా స్టిక్ చేసేసాము మార్బుల్స్ తోటి. ఇది గ్రానైట్ వేశారండి మనకి, ఈ బల్ల చుట్టూ కూడా గ్రానైట్ వేశారనమాట. సో ఇదంతా కూడా మేము మక్కు పెట్టి చేయించుకున్నాం. లోపల సైడ్ కొంచెం చూడడానికి బాగుంటుంది, మనం ఉండే కొంచెం సేపు అయినా పీస్ఫుల్గా ఉండాలనిపించింది కదా ఎవరికైనా. సో అందుకనేసి మక్కు పెట్టించామన్నమాట. సో మక్కు పెట్టించి నీట్ ఫినిషింగ్ అయితే చేయించుకున్నాము. సో చూసారు కదా, ఇదైతే దేవుడి గదండి. సో దేవుడి గది సపరేట్గా కట్టడానికి రాలేదన్నమాట మాకున్న ప్లేస్లో. అంటే మాకు సెంటున్నర ఇచ్చారు స్థలం. సో ఆ సెంటున్నరలో ఎలా అంటే దేవుడి గది సపరేట్గా కట్టుకుందామంటే పాసిబుల్ అవ్వలేదు. సో అందుకనేసి ఇలాగా కిచెన్లోనే దేవుడి గది అయితే పెట్టేసుకున్నాము. సో ఇంకో విషయం ఏంటంటే మేము కిటికీలు కానీ తలుపులు కానీ ఎక్కువగానే పెట్టించుకున్నామండి. ఎందుకు అంటే కొంచెం వెంటిలేషన్ బాగుండాలనేసి. సో చూసారు కదా, ఇది ఈ కిటికీలు వచ్చేసి మనకి కిచెన్లోకి వస్తాయి అన్నమాట వెంటిలేషన్. నెక్స్ట్ వచ్చేసి హాల్ చూపిస్తానండి. సో ఇందాకలో ఉత్తరం వాకిలి చూపించాను కదా, అదే ఇది హాల్లోకి ఎంట్రీ ఉంటుంది అనమాట ఉత్తరం వాకిలి నుంచి. సో ఇదంతా కూడా హాల్ అనమాట. సో చూసారు కదా, మేము వ్రతం అయితే ఇక్కడే చేసుకున్నాము. యాక్చువల్లీ డెకరేషన్ తీయలేదు, ఇవాళ తీసేయాలన్నమాట. సో చూసారు కదా, మొత్తం కూడా పెయింటింగ్ వచ్చేసి ఇది మనకి పర్పులిష్ పింక్ అంటాం కదా, సో ఆ పెయింటింగ్ అయితే వేయించాము. ఇటు వచ్చేసి ఒక బ్లూలో డార్క్ టైప్ ఆఫ్ బ్లూ అండి, అంతగా అర్థం కావట్లేదు కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇవన్నీ వచ్చేసి స్టోరేజ్ ప్లేసెస్ అన్నమాట. సో చూసారు కదా, ఇది టీవీ యూనిట్, ఇదంతా కూడా స్టోరేజ్ ప్లేస్ అయితే పెట్టించాము. సో ఇటు కూడా మనకి హాల్లో కూడా వెంటిలేషన్కి కిటికీలు అయితే పెట్టించామన్నమాట. సో చూసారు కదా, హాల్లో కూడా వెంటిలేషన్కి కిటికీలు అయితే పెట్టించాము. సో ఇది ఈ స్పేస్ వచ్చేసి మేము ఫ్రిడ్జ్ పెట్టించామన్నమాట. ఎందుకంటే ఆ కిచెన్లో ఫ్రిడ్జ్ పెట్టుకునే అంత స్టోరేజ్ లేదు కదా, సో మళ్ళీ ఫ్రిడ్జ్ పెడితే ఇరుకైపోతుందేమో అన్నట్టు మేము ఫ్రిడ్జ్కి అయితే ఇక్కడ పెట్టించామన్నమాట. స్టోరేజ్ ప్లేస్ బాగుంటుంది అనేసి. నెక్స్ట్ వచ్చేసి హాల్ చూపిస్తా, బెడ్రూమ్ చూపిస్తానండి మీకు. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్కి అయితే ఫుల్ వెంటిలేషన్ అండి అసలుకి. సో చూసారు కదా, ఇటు కిటికీలే ఇటు కిటికీలే, అంటే జాగ్రత్తగానే పెట్టించామన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ ఈ రాడ్స్ కూడా ఉన్నాయి. సో కర్టన్స్ వేసుకోవడానికైనా బాగుండిద్ది అనమాట. మనం ఓపెన్ చేసుకొని కర్టన్స్ వేసుకున్నా మనకు గాలి వస్తూ ఉంటుంది, లోపల నుంచి బయటికి కనిపించదు, మన ఇంటి లోపల నుంచి బయట వాళ్ళకి కనిపించదు అనమాట. బాగుంటుంది అని ఇలా పెట్టించుకున్నాము. అండ్ ఇవంతా కూడా స్టోరేజ్ ప్లేస్ అండి. స్టోరేజ్ ప్లేస్ అయితే చాలా అంటే చాలా ఉందన్నమాట మా ఇంట్లో. ఇదిగోండి, ఇది పైన కూడా స్టోరేజ్ ప్లేస్ మళ్ళా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ హ్యాంగర్స్ పెట్టారు, మా హస్బెండ్ పెట్టారు హ్యాంగర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో బాత్రూమ్ అండి. మేము బయట వెస్ట్రన్ కట్టించాం కదా, లోపల వచ్చేసి ఇండియన్ టాయిలెట్ కట్టించాం అనమాట. సో రెండు యూజ్ అవుతాయి కదా, ఎవరు కంఫర్టబుల్ ఈటింగ్ బట్టి వాళ్ళు అన్నట్టు అలాగా ఒకటి వెస్ట్రన్ ఒకటి నార్మల్ ఇండియన్ స్టైల్ కట్టించాము. సో ఈ పైన వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా, గ్రీజర్ కూడా పెట్టించామన్నమాట. ఎందుకంటే మనకి ఇలా చలికాలంలో కానీ వానాకాలంలో కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా హాట్ వాటర్కి ఇబ్బంది పడకూడదు అనేసి ఇలా గ్రీజర్ కూడా పెట్టించాము. అండ్ పైన అదే కాకుండా స్టోరేజ్ ప్లేస్ కూడా చాలా ఉందండి. ఇప్పుడు మన బెడ్రూమ్ ఎంత ఉందో అంత ఉందన్నమాట. అక్కడ బాత్రూమ్ వరకు చూపించాను కదా, ఆ ప్లేస్ నుంచి బెడ్రూమ్ అంత బాగుంది స్టోరేజ్ ప్లేస్. చాలా అంటే చాలా స్టోరేజ్ పట్టింది అక్కడ. సో ఒకసారి పైకి వెళ్ళిపోయి స్టెప్స్ మీద నుంచి పైకి వెళ్ళి పైన కూడా ఒకసారి మీకు చూపిస్తానండి, రండి. సో మనం గ్రిల్స్ ఎదురు చూపించాను కదండి, అక్కడ ఉంది లాక్, మళ్ళీ ఇక్కడ మెట్ల దగ్గర కూడా ఉంటుంది అనమాట. సో లేడీస్ అయినా ఇంట్లో ఉండేటప్పుడు ఫ్రీగా సేఫ్గా ఉండొచ్చు అనమాట. అందుకనేసి ఇలా గ్రిల్స్ అయితే ఎక్కువే పెట్టించాము మేము. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మెట్లు అండి. మెట్లకు కూడా ఇవి వేపించామన్నమాట. వీటిని పాలిస్ రాళ్ళు అంటారు కదండి, అవి అనమాట. సో టైల్స్ కాదు, జారవేమి, బాగున్నాయి. అది కాక దీనికి ఎక్కువ పాలిష్ పట్టించలేదు మేము, ఎందుకంటే మెట్లు కదా జారుతాయేమో అన్నట్టు పట్టించలేదు. చూసారు కదా, గ్రిల్స్ ఇక్కడ మెట్లు దాకా కూడా వచ్చేసాయి. సో ఫుల్ అనమాట, ఇంకా ఇల్లు మొత్తం కవర్ అయ్యేటట్టు అలా పెట్టించాము. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో మన కిచెన్లో నేను చిమ్నీ చూపించాను కదా, సో ఆ వేడి బయటకు వచ్చేయడానికండి, అదే ఆ పొగంతా బయటకు వచ్చేయడానికి అనమాట. సో ఇక్కడ చూసారు కదా, పార్కింగ్ టైల్స్ కొన్ని, అంటే ఈ సరిపోలేదు, కొన్ని పార్కింగ్ టైల్స్ యూస్ చేసి చేపించాము కింద, ఇటేమో పాలిస్ బండ్లు యూస్ చేపించాము. సో ఈ సైడ్ పెట్టించాలండి, ఈ పట్టుకునేది ఉంటాయి కదా, అది పెట్టించాలన్నమాట. సో చూసారు కదా, ఇదైతే పైన అనమాట. పైన కూడా మొత్తం ఫ్లోరింగ్ అయితే లాగిచ్చేసామండి, గచ్చు అంటారు కదా, సో అట్లా లాగిచ్చేసాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ట్యాంక్ అవన్నీ కూడా పెట్టాము. సో చూసారు కదండి, చుట్టూ కూడా ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు ఫినిష్ అయిపోయాయి, ఉంటున్నారు. బట్ కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే ఇప్పుడిప్పుడు జరుగుతున్నాయి. సో మనమైతే ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాము.
సో చూసారు కదండి, నేను చూపించాను కదా బయట సైడ్ అండ్ ఈ లోపల సైడ్ లాక్ కనుక వేసుకుంటే ఒక్క లేడీ ఉన్నా కానీ నైట్ పూట అయినా భయం ఉండదు అనమాట, సేఫ్టీగా ఉండొచ్చు ఇంకా. సో చూసారు కదండి మా చిన్న ఇంటినైతే. సో చూసారు కదండి మా చిన్న ఇల్లునైతే. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. అది నన్ను చూస్తే మీకే అర్థమవుతూ ఉండుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఒక ఇల్లు మనకు నచ్చినట్టు కట్టుకోవాలి అని ఒక ఆశ అనేది ఉంటుంది కదా. మాకు ఆశ ఇంటితోటి అయితే నెరవేరిందండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో చూసారు కదండి, ఈ హౌస్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.